మేడం నమస్తే.
నమస్తే సార్.
మేడం మీ పేరు?
నా పేరు ఎం శ్యామలాదేవి, స్టేట్ మహిళా వైస్ ప్రెసిడెంట్ అండి. గతంలో కన్నా ఇప్పుడు congress పార్టీ చాలా పుంజుకున్నారు. జనాలు కూడా మంచి స్పందన ఉంది మాకు. తప్పకుండా మేము గెలుస్తామని మాకు నమ్మకాలు ఉన్నాయి. ప్రజలు ఎక్కడికెక్కడ పోయినా కూడా మాకు మంచి మంచి welcome చెప్తున్నారు ప్రజలు. కాబట్టి తప్పకుండా congress వస్తుందని మేము కోరుకుంటున్నాం.
మేడం చెప్పండి, ఇప్పుడు 175 నియోజకవర్గాల ఎమ్మెల్యే సీట్లకి 25 ఎంపీ సీట్లకి పోటీ చేస్తున్నారు. వీటిల్లో మీరు ఎన్ని గెలుస్తారని చెప్పని మీరు అనుకుంటున్నారు?
ఎన్ని గెలుస్తామంటే congress పార్టీ ప్రభుత్వము ప్రజలకు చాలా వదిలినాము మేము అవకాశాలు. గత ప్రభుత్వం కన్నా వాళ్ళు చేసింది ఏమి లేదు. గత ప్రభుత్వంలో చాలా ఎవరికి అందినవి అందినాయి చేసినామని అని అంటున్నారు. కానీ మేము మా సర్వే ప్రకారము గత ప్రభుత్వంలో లాభపడింది ఎవరు లేరు. ఫర్ ఎగ్జాంపుల్ గ్యాస్ కానీ అది కానీ సమ్ ఆడోళ్ళం కాబట్టి గ్యాస్ ధరలు, సరుకుల ధరలు, ఆయిల్ ధరలు ఎప్పుడు లేని విపరీతంగా ధరలు కూడా పెరిగినాయి. ప్రతి జనము, ప్రతి మనిషి ఈ ప్రభుత్వం పైన విరక్తిగా ఉన్నారు. మేము congress పార్టీ జనాలకు కొన్ని పథకాలు వదిలాము. గవర్నమెంట్ ద్వారా మేము కొన్ని పథకాలు వదిలాము. ఈ పథకాల వలన మాకు ఓట్లు పడతాయని 175కు 75 వస్తాయని కోరుకుంటున్నాం. andhrapradesh తిరిగితే మాకు స్పందన బాగుంది. congress పార్టీ అంటే ప్రతి జనము, ప్రతి తల్లి, ప్రతి కొడుకు ఎవరు చూసినా ఇందిరమ్మ పార్టీ, ఇందిరమ్మ పార్టీ బాగా గుర్తింపు ఉంది. మేము జనాలను కూడా మాకు స్పందన ఎక్కడ చూసినా విపరీతమైన స్పందన ఉంది. మేము ఇడిచిన పథకాలు కూడా జనాలకు బాగా నచ్చినాయి. అవి గవర్నమెంట్లో మేము అమలు చేస్తామని కూడా మేము చెప్తున్నాం.
ఫైనల్గా మీరు andhrapradesh ప్రజలకు ఏమైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు మేడం?
ప్రజలంతా congress పార్టీ గతంలో ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చింది, 2 రూపాయల బియ్యం పెట్టింది, ప్రతిదీ ఇందిరమ్మ పథకాలే అవే అమలవుతున్నాయి. దయచేసి ప్రజల్లారా, Kadapa జిల్లా ప్రజలారా, రాయలసీమ ప్రజలారా, congress హస్తం గుర్తుకు ఓటు వేసేసి గెలిపిస్తారని మిమ్మల్ని ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
Okay, thank you madam.